ఎందుకంటే ఆ శ్రమ నన్ను ఈరోజు ఈ రీతిగా చేసింది. నా జీవితంలో నేను చాలాసార్లు దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తానండి. దేవా, నేను నా గత జీవితంలో నీ దగ్గర నుంచి దూరంగా పోయాను, నా యవన కాలాన్ని పాడు చేసుకున్నాను, నేను దూషించాను, నీకు ఇష్టం పనులు చేశాను. ఇవన్నీ నా side, my side of the story. I'm painful about it, I'm sorry for it. కానీ ఆ రోజు నా జీవితం అలాగా శోధించబడి, నలకొట్టబడి, వెర్రకొట్టబడ పోయి ఉండతే ఈ రోజు నేను ఇక్కడ నిలబడి ఉండేవాడిని కాదు. For sure, 100% for sure. ఈ రోజు ఇక్కడ గర్విష్ఠంగా కాకుండా దీనత్వంతో ఉన్నానంటే దేవా నేను తగని వాడిని అయ్యా. ఎందుకంటే ఆ రోజు నిరూపించబడింది. My life has been proved. So I would say I'm not worthy, I don't deserve this, I don't deserve this. ఎందుకంటే గతంలో కలిగిన శ్రమను బట్టి, గతంలో నలపబడిన విషయాలను బట్టి, గతంలో చిత్త కొట్టబడిన దాన్ని బట్టి ఈరోజు ఇక్కడ నిలబడినప్పుడు దేవా, it is good. Sometimes I say that it's good, it is good for the suffering. ఈరోజు ప్రతి దానికి విలువను చూపిస్తుంది.